V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రామయ్య, వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారాబం చేశాను, అంతే, నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఏ లోకంలో ఉన్నావో ఏమో.
శబరి, ఏమిటి ఆ చూపు? నేను గుర్తుపట్టలేదా?
అయ్యా నా దేవుడు, నువ్వా? అయ్యా
నన్ను తాకరాదు. ఆత్మరూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను.
అపచారం అపచారం. అయ్యా, బతికుండగా ఒక్క రోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడివి కాదు. మగ మహారాజులాగా మిలమిల మెరిసిపోయేవాడివి. ఇప్పుడేంటయ్యా గడ్డం అట్ట మాసింది.
అదక్కడి రూలు. ఏమిటి చిన్నాడి మీద విరుచుకు పడుతున్నావట?
వాడొట్టి అల్లరాడైపోయాడయ్యా. వాడిని ఇంటికి రాని వాడి కాళ్ళు కొడతాను.
ఎంత పొరపడుతున్నావు శబరి. చిన్నాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
నేనే. నీ మీద మమకారం చావక, ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను. వాడే నేను, నేనే వాడు.
నువ్వా? చిన్నాడిది నీ అంశ.
ఒట్టు.
మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా?
ఆ ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియా. చూడు శబరి, ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా, ఎంత పొద్దెక్కి లేచినా, ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి కించత్ మాట అనకు. అన్నావో స్వర్గంలో నేను క్షోభపడిపోతాను.
అమ్మో అమ్మో, ఎంత మాట! వాడికి ఏమన్ను అయ్యా, రాక రాకొచ్చావు, నాలుగు మెతుకులు తినేళ్ళవా?
నాకంత వ్యవధి లేదు శబరి. అవతల స్వర్గంలో నా కోసం రంభ, ఊర్వశి, మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. శబరి, ఏమిటా అలక? సహజమేనా? చూడు శబరి, నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం.
నిజమా? వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
తలుపులు బాత్తుడు వినపట్లా?
ఏదో లోకంలో ఉండి
ఏదో లోకంలో రఫ్ ఆడించేస్తానేమనుకున్నావు. భోజనం చేసావా? ఇంకా పడుకోలేదే?
నువ్వు వస్తావని.
నేను వస్తానని అర్ధరాత్రి వరకు నా కోసం ఎదురు చూస్తుంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? ఆ పడుకో. ఏమిటా చూపు? పడుకో.
ఏమండి, రాఘవ్కు పంపించాల్సిన పాతిక వేల గురించి ఏం ఆలోచించారండి?
అదే అర్థం కావటం లేదు లక్ష్మి. ఆ పాతిక వేల సంగతి అలా ఉంచు. కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజులు ఎలాగోలా ఆ పాతిక వేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లేవు.
ఒక పని చేయండి, నా దుద్దులు తాకట్టు పెట్టి.
వద్దు లక్ష్మి, వద్దు. ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు. నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను.
గురు, బ్రహ్మాండమైన ఐడియా. ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందలుగా రావచ్చు.
నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా నాన్నగారు కొనిచ్చిన వాచి ఇది. ఇది అమ్మితే వంద గ్యారంటీ.
ఈ కళ్ళజోడు
ఉంట్రే, ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రం కూడా దాటించలేం. ఇంకా ఐదు రాష్ట్రాలు దాటాలి తను. అదేంటి చూడండిరా,
రెండు వేలకు ఒక్క రూపాయి తక్కువ అయితే కిట్టదురా అంటే జిడ్డులో పట్టుకుంటారు ఎదవా.
అయ్యో, ఏం జెంటిల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్నాను. కాస్త రౌడీజం చేసి దానికి రెండు వేలు అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను. చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మధ్య బేరం, వెయ్యి రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం.
వెయ్యి రూపాయల? అయితే పదండి.
ఏంటి పదండి, అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
వెయ్యి రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేయించి పెట్టాలి.
రౌడీయిజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తాయనుకున్నావా?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకో గురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీస్తే ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు. పోతలే.
బాబు బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొక తన్ను నన్ను తన్నండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. రండ్రా.
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
అందుకని ఆరు సార్లు వస్తారా? ఈ వంక మీద నా శీలాన్ని దోచుకున్నావేగా? ఈ కన్యాకుమారి శీలం
చాలా గొప్ప తల్లి.
అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడది కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజారుకి లాగేంత మగాడువా నువ్వు?
ఏయ్
ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్ కోట చేయి చూసావు ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత.
నోరు మూయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు,
ఈ కత్తి ముయ్,
పొడుస్తా. బోర్డు పీకో,
కత్తి ముయ్.
దీని బోర్డు పీకో. రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుతా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతు పొడుస్తా, పోదగే పీకో. రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ పాతివేలు నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు ఐదు వందలు.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్నలు వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చా ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడిదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూప్ చిక్కు చిక్కు ఐదు
అదే ఈ డబ్బు ఎక్కడిదా నీకని అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను ఏదో దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడను గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు, వదినా వదినా,
ఏం బాబు,
ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
బంగారు నగల?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తాను అన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.
ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయా?
Excuse me.
ఎరా, ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మ
అలా నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మ నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది?
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంటా వంట ఉందా?
శబరి, నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే. నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నేను రోడ్డును పడ్డా నేను రోడ్డును పడ్డాను అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసుకుంటూ పోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే?
నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టే.
నాయనమ్మా,
నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నిజమండి? Thanks
అవునమ్మా, నువ్వు ఇక్కడే ఉండు.
బామ్మ. తప్పుకోండి చిన్న బావు గారు. బామ్మ, మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నా రూమ్ ఎక్కడా? రైటా లెఫ్టా?
రైటే, బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
నోరు మీరా, ఇటెళ్ళమ్మా.
Thanks బామ్మ.
తర్వాత చూసుకుంటా. రఫ్
ఏమిట్రా వేలు చూపిస్తున్నా?
ఒకవేళ కదే మొత్తం ఐదు వేలు చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను.
రాజా గారు,
ఏమిట్రా, ఏం జరిగింది?
మీ ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్తున్నారు.
నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి?
తొట్టి గ్యాంగ్ కాదు, అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్.
ఆ ప్రాణాలు తోడే గ్యాంగ్. అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేశారు, అవునా?
ఏమిటి
మర్యాదగా నేరం ఒప్పుకో, లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు.
మీకే తెలీదా? పాపం ఆయనకే తెలీదంట.
ఏమిట్రా వెటకారం? ఉండేలా ఉంది. ఆగండి
సార్ ఆగాలి. కార్మిక నాయకుడిని చంపింది ఏకాంబరమేనని నేను ఓ జర్నలిస్ట్ గా పేపర్లో రాశాను కూడా. ఆ విషయం ఊరందరికీ తెలుసు. అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు?
ఏమిటా కబుర్లు చెప్తున్నావు?
కబుర్లు కాదు, జనం దగ్గర ఉన్నవి కంకర్రాళ్ళు. ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు.
దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం. ఇందులో మేము వచ్చారు.
ఎవరండి దోషులు? నిరుద్యోగులైన యువకులు మీ పోలీస్ వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా? నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను. నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. మీకు చావుంటే, చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి. అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు. నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి సారి చెప్తుంది.
సభాష్ మిస్టర్ దాశరథి, మీలాంటి జర్నలిస్టుల వలన నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. Thank you very much. నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీయకు, సిగ్గుచేటు.
పోలీసులు, పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసులు, పోలీసులు, అసలు హంతకుల్ని,
రండ్రా.
లోపల రండి దాశరథి గారు, మీ దగ్గరున్న ఆధారాలతో చట్టానికి సహకరించండి. రండి, కమ్.
ఏమయ్యా జర్నలిస్టు, నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగువు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు?
మనిషి మనిషిని చంపటం ఆటవికం.
You are right. అందుకేనయ్యా నువ్వంటే నాకు చాలా ఇష్టం. చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం? తమ్ముడు, వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్లా ఉన్నాడు, వదిలిపెట్టేద్దామా?
ఊరుకోనయ్యా, మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ మూడు వేల నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు.
తమ్ముడు చెప్పింది నిజమే. మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు. మరి మా పరువు ప్రతిష్టలు కూడా మేము కాపాడుకోవాలి కదా. అయినా మనిషిని చంపేయడం అంటే సరే కాని.
ఏమిటా చూపు? నేను మావాడు ఒకేలా ఉన్నావునా? అదంతేలే. అవును, నీకు మావాడంటే
చెయ్యిలా చూపించి నాలుగు మడత పెట్టి, చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను జాగ్రత్త అని నువ్వు అంటుంటే నాకు ఉంటుంది.
మరి అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? నువ్వు కూడా రఫాడించే.
వాన వాన వెల్లువాయే, కొండ కోన తుళ్ళిపోయే, చెలియ చూపులే చిలిపి జల్లులై మేలు తాకగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి, కొండ కోన తుళ్ళిపోయి, ప్రియుని శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి.
చక్కని చెక్కిలి చిందే అందపు గంధం,
పక్కన చేరిన మగ మహారాజుకి సొంతం.
తొలకరి చిటపట చినుకులలో మకరందం,
చిత్తడి పుత్తడి నేలకది ఆనందం.
చివురుటాకుల చలికి ఉణుకుతూ చెలియ చేరగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి,
కొండ కోన తుళ్ళిపోయి.
ఒకరికి ఒకరై హత్తుకుపోయిన వేళ,
ఒడిలో రేగెను ఏదో తెలియని జ్వాల,
ముసిరిన చీకటిలో చిరుగాలుల గోల,
బిగిసిన కౌగిట కరిగించెను పరువాల.
పలవరింతలే పలకరింపులై పదును మీరగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి, కొండ కోన తుళ్ళిపోయి, చెలియ చూపులే చిలిపి జల్లులై నేను తాకగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి, కొండ కోన తుళ్ళిపోయి, ప్రియుని శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయ్.
లా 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 లా.
మా ఇంటి ఆడది వస్తుంది.
గప్చిప్.
ఇదెక్కడ సబితి పోర్రా దేవుడా. శీలవతి అంట శీలవతి, సింగినాథం జీలకర్రాను. నా మొగుడు ఫోటో చూసే ఇది ఒళ్ళు తెలియకుండా ఇట్ట గెంతుతా ఉంది. ఆయనే బతికుంటే ఈ చిత్రాంగి నా మొగుడిని ఎప్పుడో లేపుకెళ్ళిపోయేది. కుమారి కన్యాకుమారి అంట, కన్యాకుమారి రోగం వదిలిపోయింది.
అన్నయ్య, వదినా, ఏం జరిగింది? మాట్లాడరే. అన్నయ్య, ట్రైన్ ఛార్జీల వరకు డబ్బు నాకు అందింది కనుక ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నాను. ఇన్నాళ్ళ నుంచి మన కుటుంబ బరువు బాధ్యతలను ఒక్కడవే మోస్తున్నావు. నేను ఐఏఎస్ పాస్ అయి నీ బరువులో పాలు పంచుకోవాలనుకున్నాను. ఇంకా ఐదు రోజులు గడువు ఉంది. ఈ ఐదు రోజుల్లో మీరు నాకు ఆ అవకాశం ఇవ్వలేకపోతే మన కుటుంబ బరువు బాధ్యతల్లో పాలు పంచుకోకపోగా నేను మీకు అదనపు బరువునవుతాను. అది నాకు ఇష్టం లేదు. ఆ పరిస్థితే ఎదురైతే నా బరువుని ఈ లోకం నుంచి శాశ్వతంగా
పిస్తాబాయి సేట్, ఎలాగైనా సరే పెద్ద మనసు చేసుకుని ఆపదను మీరే గట్టెక్కించాలి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు.
అది సరేనయ్యా, మీది తమ్ముడు కలెక్టర్ చదువు పూర్తి అవ్వాలంటే నీకు పాతిక వేలు కావాలి. కానీ ఏం చూసి ఇమ్మంటావు? ఉన్న ఇల్లు కాస్త తనఖా పెట్టావు, ఇప్పుడేం తనఖా పెడతావు? కాబోయే మీ తమ్ముడు కలెక్టర్ గిరి తనఖా పెడతావా?
జీపెక్కు.
ఎందుకు ఎక్కాలి?
It's my request. నీకు చిన్న పని ఉంది, కమాన్.
మీరు మీరు ఆడుకునే ఈ స్థలానికి నన్ను ఎందుకు రమ్మన్నట్టు?
ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి. ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు, ఇవి మామూలు జనం అన్నమాట. ఇక ఈ pink, blue, black, yellow, brown, green ఇవన్నీ సిటీలో కాస్త పలుకుబడి ఉన్న వ్యక్తులు. ఇకపోతే ఈ వైట్ బాల్.
నేనన్నమాట. ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ, కావాలనుకున్న కార్నర్లోకి తోసేసే కెపాసిటీ ఈ తెల్ల బంతికి ఉందన్నమాట. అంటే నాకు.
దీన్ని తెల్ల బాలు అంటారు, క్యూ బాల్ అంటారు.
ఓహో,
ఓసారి క్యూ ఇటిస్తారా?
దగ్గరగానే ఉందిగా, తీసుకో.
నేను అడిగింది ఆ క్యూని.
నువ్వట.
రా రా జా జా.
వచ్చాను. ఏం కావాలి?
నేను అడిగింది ఈ క్యూని, నిన్ను కాదు. ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ను సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది. అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని.
ఓ ఓ నీ తసారావులో పడ్డు ఎస్పీ మా బలెంటోని తెచ్చావయ్యా.
నాకు నచ్చాడు.
సర్లే, మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్, కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు.
ఇచ్చేయచ్చు.
చూడబాయ్, నేను చెప్పే ప్రతి పనికి ఓ రేటు ఉంటుంది.
Fixed rate.
ఎవరి కష్టార్జితం ఉంచుకోరు, స్పాట్ పేమెంట్.
ఫైటింగ్కి వెళ్ళావనుకో
Thousand rupees.
కాలో చెయ్యో తెచ్చావనుకో
Five thousand rupees.
లైఫే తీసేసావనుకో
Ten thousand rupees spot payment.
మందు పొందు బేట ఓకే?
అంటే నాకు ఇచ్చేది గూండా ఉద్యోగమా?
కాదు, గవర్నర్ గిరి చేస్తావా? గోండాయే, కాకపోతే నంబర్ వన్ గూండాగా కాస్త రెస్పెక్టబుల్ గా చూస్తావయ్యా.
చూడండి, నేను ఫైటింగ్ వెళతాను. ఎప్పుడో చెప్పనా? న్యాయం అన్యాయం అయినప్పుడు. కాలు చేయో తీస్తాను. అదెప్పుడో చెప్పనా? ధర్మం అధర్మం అయినప్పుడు. లైఫ్ తీవాల్సి వస్తే తీస్తాను.
అదెప్పుడు?
మీలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరి తెగించి కిరాతకులైనప్పుడు.
ఓర్ని తసరావుల బొడ్డు బాలేంటోడే బాబు వీడు. ఇంటి మొగుడికి ఎక్కువ రంకు మొగుడికి తక్కువ అన్నట్టున్నాడు. నాకేం నచ్చలేదు, మనకేం అక్కర్లేదు.
నాకు అసలు నచ్చలేదు.
ఏమిటయ్యా ఇది, మంచి చెడ్డ లేకుండా?
ఆ మాట అడగాల్సింది నేను.
అన్నయ్య, ఇక లాభం లేదు. పండేసేనా?
చెయ్యి తెగిందని కత్తి పారేసుకుంటామా కనకాంబరం? వాడి కెపాసిటీ ఏమిటో కళ్ళారా చూశాం గనక వాడిని బ్రతిమాలో బామాలో బెల్లించో నెమ్మదిగా మన అండర్లోకి తెచ్చుకోవాలి, అంతేగాని ఖర్చు పెట్టేయకూడదు.
నిజమే.
కార్ యాక్సిడెంటా? రేపు పెళ్లి పెట్టుకుని ఇవాళ నువ్వు కార్ యాక్సిడెంట్ చేసావంటే ఎంత అప్రదిష్ట. ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవాల్సిన పెళ్లి పీటల మీద కాదు, కటకటాల వెనకాల. నువ్వు వెళ్ళి పైకి. డ్రైవర్ వచ్చాడో లేదో. కొండయా, కొండయా, ఎవరు అయ్యా నువ్వు?
మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని.
మా అమ్మాయే కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం?
నాతో పాటు మరో పదిహేను మంది చూశారు, వాళ్ళని తీసుకొస్తాను.
బాబా, లోపల కూర్చొని మాట్లాడుకుందాం.
బాబు, రేపే మా అమ్మాయి పెళ్లి. ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని
అందుకని
అందుకని ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని.
దొరికితే చెయ్యన్నారు వాడిని నెత్తినేసి వాడికి అన్యాయం చేద్దామనా?
అన్యాయం చేయను బాబు, వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను. అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నేను భరిస్తాను.
నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొణిదెల రాజారాం అనే ఈ ముద్దాయికి I P C section three forty eight క్రింద ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది.
సూపరింటెండెంట్ గారు పిలుస్తున్నారు.
సార్ మీరా?
నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేనెంతో సిగ్గుపడుతున్నాను.
నేనేం త్యాగం చేసి జైలుకి రాలేదు సార్, మీ దగ్గర పాతిక వేలు పుచ్చుకున్నాను.
నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావు, అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నిన్ను నేను ఖైదీలా చూడటం లేదు, నా గురువుగా చూస్తున్నాను. గురువుగారు.
గురువుగారా? చిన్నవాణ్ణి నన్ను మీరు
చిన్న పెద్ద ఏమీ లేదు, నేను ఆ నిర్ణయానికి వచ్చానంతే. పదండి గురుగారు. గురుగారు, ఇదిగో తాళం.
ఇదేంటండి నాకిస్తారు?
ఇది మీ ఇల్లు అని చెప్పాను కదా, మీ ఇంటి తాళం మీ దగ్గర ఉంటుంది, మరెవరి దగ్గర ఉంటుంది?
అయితే మాత్రం
మీరేం మాట్లాడుకోండి, మీకు కాబట్టి ఇస్తాను కానీ మరింకెవరికైనా ఇస్తానంటే ఇదిగో ఉంటుంది.
నా ఖైదీ ఎక్కడా?
మీ ఖైదా? ఎవరా ఖైదీ?
ఖైదీ number seven eight six, accident చేసి వచ్చాడు చూడు, ఆ ఖైదీ.
ఆ గురువు గారా?
ఆ గురువు గారు.
ఇంతకీ మీరు ఎవరు?
నేను గురువిని.
గురువునా? అంటే
ఎలా చెప్పేది, నేను మీ గురువు గారి జీవిత
అయ్య బాబోయ్, నమస్కారం అండి, రండి కూర్చోండి.
What is this nuisance? ఎవరి అమ్మాయి?
మన గురువు గారి వైపు గారు గురువుని.
నమస్కారం బాబాయ్ గారు.
ఆశీర్వాదం అమ్మా. గురువు గారిని చూడాలి వచ్చావా? అయితే గురుగారి దగ్గర స్వయంగా తీసుకెళ్తాను రామ్మా.
జిందాబాద్ బాబాయ్ గారు.
రామ్మా. ఆహా, సీతాకోక చిలుకల్లాగా చిలకా గోరింకల్లాగా ఎలా మిలమిలా మిరిసిపోతున్నారు గురువుగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.